గంగ వండిన వంటనైతే ఇంట్లో అందరూ కూడా లొట్టలు వేసుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఒకవైపు కూర్చొని గంగ వండిన భోజనం తింటూ వాళ్ళైతే సూపర్గా ఉంది అంటూ పొగుడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక గంగాధర్, దేవమ్మ వాళ్ళు కూడా అబ్బబ్బబ్బబ్బ ఎంత బాగుంది అంటూ వాళ్ళైతే తింటూ ఉంటారు. అది చూసి చెంగయ్య అయితే అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ కూడా చెంగయ్య వెనకే వెళ్తూ ఉంటుంది. ఇక చెంగయ్య బయటకు వెళ్ళి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటే ఇంతలో అక్కడికి గంగ వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, హలో my dear మామగారు, ఏంటి ఎందుకు బయటకు వచ్చేసారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మామగారు, కర్మ అనేది ఒకటి ఉంటుంది, అది మీకు తెలుసు కదా, అది మీకు ఇప్పుడు వచ్చినట్టుగా ఉంది, అర్థమవుతుందా మామగారు నేను చెప్పిన విషయం అని చెప్పి అంటుంది. అది వినగానే చెంగయ్య అలా చూస్తూ ఉంటాడు. ఇక గంగ ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు మీ సైన్యాన్ని మీ సైన్యం మొత్తాన్ని కూడా నా వైపు తిప్పుకున్నాను, రేపు పొద్దున్న నిజం అనేది బయటపడుతుంది, ఆ రుచిగానే మీకు తెలిసిందనుకోండి, అప్పుడు మీరు ఏమైపోతారో ఒక్కసారి ఆలోచించండి మామగారు. నిజమనే నిజమనే నిప్పు బయటపడుతుంది, అది బయటపడక తప్పదు, ఎప్పటికైనా సరే బయటపడినప్పుడు నేనంటే ఏంటో నిరూపిస్తాను మామగారు. ఇప్పుడు మీ సైన్యాన్నే లాక్కున్నాను, రేపు పొద్దున్న మీ హోదాని కూడా నేను లాక్కోగలనేమో ఎవరికి తెలుసు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక గంగ ఇలా అంటూ ఉంటుంది, నిజం తెలిసాక మీరు కూడా ఎలా మారుతారో చూస్తాను మామగారు, గంగ ఇక్కడ తగ్గేదేలే అని చెప్పి తనైతే డైలాగులు వేస్తూ చెంగయ్య దగ్గర అయితే మాట్లాడుతూ ఉంటుంది. అది విని చెంగయ్య ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.